చూడండి, కర్రీ చూడ్డానికి ఎంత బాగుందో, తినడానికి కూడా అంతే టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ఈ కర్రీని 2 బనానాస్తో చేశాను. మీరు నేను చెప్పే క్వాంటిటీ అంతా 2 బనానాలకి సరిపోతుందన్నమాట. దాన్ని బట్టి మీరు చూసుకొని వేసుకోండి ఏది వేసుకున్నా కూడా. పైన తొక్క కంప్లీట్గా తీయాల్సిన పని లేదు, కొద్దిగా పై పైన చెక్కు తీస్తే సరిపోతుంది. నేను ఇక్కడ క్రాస్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచ్ మందంతో కట్ చేసుకున్నారు అంటే కనుక మీకు చాలా బాగుంటుంది. పీసెస్ అనేవి కర్రీలో వేసిన తర్వాత, పులుసులో వేసిన తర్వాత కూడా విరిగిపోకుండా బాగా వస్తాయి. ఇలాగే కట్ చేయాలని ఏమీ లేదు, చూడటానికి ఫిషెస్ పీసెస్ లాగా ఉంటాయి అనేసి నేను ఇలా కట్ చేస్తున్నాను అంతే. మీరు నార్మల్గా క్యూబ్స్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు. ఎలా కట్ చేసుకున్న టేస్ట్ మాత్రం అలాగే ఉంటుంది. ఇలా కట్ చేసిన వాటిని సాల్ట్ వేసిన వాటర్లో ఒక 5 మినిట్స్ వదిలేశారు అంటే ఆ జిగట అనేది అంతా పోతుంది. అవి కూడా కాస్త కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి బనానా ముక్కలు అనేవి. ఒక 5 మినిట్స్ అలాగ వదిలేసి తర్వాత నీళ్ళన్నీ పిండేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నీళ్ళతో తీసుకున్నారు అంటే ఏంటి అంటే మనము ఒక మసాలా పేస్ట్ దానికి పట్టిస్తాము, అది సరిగా పట్టుకోకుండా లూజ్గా అయిపోతుంది అనమాట. అందుకోసమని కాస్త నీళ్ళేమీ లేకుండా ఈ ముక్కలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ ముక్కలకి సరిపడా ఒక 1 టీ స్పూన్ వరకు సాల్ట్, కారము, కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. నేను ఈ చెప్పే క్వాంటిటీయే సరిపోవాలి అనేది ఏం లేదు, బనానా సైజుని బట్టి కాస్త ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. అందులోకే కాస్త ఒక పావు చెక్క నిమ్మరసం వేసుకోండి. ఈ నిమ్మరసం ఇష్టం లేని వాళ్ళు వాటర్తో కూడా ఈ పేస్ట్ని కలుపుకోవచ్చు. మీరు ఇంకా సరిపోలేదు అనుకుంటే ఇంకాస్త ఉప్పు కారం వేసుకొని కూడా మళ్ళీ ఈ పేస్ట్ అంతా మసాలాలు పట్టించేసేయచ్చు బనానా ముక్కలకి. ఇలాగ ఒక్కొక్కటి తీసుకొని బాగా బనానా పీసెస్కి అంతా పట్టుకునేలాగా రాయాలన్నమాట. అన్నిటినీ కలిపి ఒకేసారి కనుక చేసినట్టయితే ఈ మసాలా అంతా దానికి పట్టుకోదు. అందుకోసమని ఇలా సింగిల్ సింగిల్గా తీసుకొని కాస్త వాటికి మర్దన చేసినట్టుగా పైన రాసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక 15 మినిట్స్ కనుక పక్కన పెట్టుకున్నారంటే బనానా అనేది ఆ ఫ్లేవర్స్ అంతా లాగేసి బాగా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఒక చిన్న కడాయి తీసుకొని అందులో ఒక 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే పావు టీ స్పూన్ వరకు మెంతులు తీసుకోండి. మీ దగ్గర ధనియా పౌడర్ ఉంది అంటే ఓకే, లేదు అంటే ఈ టైంలోనే ఒక 2 టీ స్పూన్స్ వరకు ధనియాలు కూడా తీసుకొని బాగా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకోవాలి. కాస్త ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు అదే కడాయిలోకి 1 టీ స్పూన్ వరకు ఆయిల్ తీసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం చేపల కూరకి ఎలాగైతే ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకొని దాన్ని మిక్సీ పడతామో సేమ్ అలాగే ఇక్కడ కూడా మరీ బ్రౌన్గా అవసరం లేదు, కాస్త లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఇలాగ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి చల్లారాక మిక్సీ పట్టి పెట్టేసుకోవాలి. ఈలోగా ఒక ప్యాన్ పెట్టుకొని అది కాస్త హీట్ అయిన తర్వాత ఒక 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ప్యాన్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా చేసుకుని దీనిపైన ఇప్పుడు మనం మసాలా పట్టించి పెట్టిన బనానా ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. అన్నీ ఒకేసారి వేయకుండా ఒక్కొక్క ముక్కగా తీసుకొని వేసుకున్నట్టయితే ఏంటి అంటే బాగా ఫ్రై అవుతాయి. మీకు నేను ఇక్కడ పెద్ద ప్యాన్ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ నేను అన్ని ముక్కలు నాకు పట్టాయి అన్నమాట ప్యాన్ పైన. మీరు కాస్త చిన్నది తీసుకున్నట్టయితే 2 టైమ్స్గా ఫ్రై చేసుకోండి, అంతేగాని ఒకదానిపైన ఒకటి వేసి మాత్రం ఫ్రై చేయకండి. ఇప్పుడు మంట అన్ని సైడ్స్కి తగిలేలాగా కాసేపు కాస్త జరుపుకుంటూ అలా ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసుకొని ఒక 5 మినిట్స్ వన్ సైడ్ ఫ్రై అయింది అంటే సరిపోతుంది. దాన్ని మళ్ళీ టర్న్ చేసుకొని ఆయిల్ కాస్త తక్కువగా ఉంది అనుకుంటే ఇంకొక 1 టీ స్పూన్ వేసుకొని పైనుండి మళ్ళీ ఇంకో సైడ్ 5 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. కాస్త ముక్క గట్టిగానే ఉండాలి, మొత్తం కంప్లీట్గా ఉడికిందంటే పులుసులో వేశాక చితికిపోతుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఒక 3-4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వరకు పడుతుంది. ఈ కర్రీ కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, అప్పుడే కాస్త టేస్టీగా కూడా ఉంటుంది. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇవి కాస్త చిటపటలాడాక ఇందులోనే 2 పొడవుగా చీల్చుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకోవాలి. మీరు నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కనుక ప్రెస్ చేసినట్టయితే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ మీకు వెంటనే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇవి కాస్త ఫ్రై అయ్యాక మనం ఉల్లిపాయని ఫ్రై చేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసుకోవాలి. ఇది చాలా ఫాస్ట్గానే ఫ్రై అవుతుంది, ఎందుకంటే ఆల్రెడీ ఫ్రై అయిందే కాబట్టి జస్ట్ ఒక 1 మినిట్ అలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది కాస్త ఫ్రై అవ్వగానే ఇందులోనే మనము కొద్దిగా ఒక 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్దైనా మిక్సీ పట్టుకునేటప్పుడే ఇందులోనైనా వేసుకోవచ్చు, ఉల్లిపాయల్లో, లేదు అంటే విడిగా కూడా వేసుకోవచ్చు. ఇది జస్ట్ ఒక హాఫ్ మినిట్ ఫ్రై అయితే సరిపోతుంది, జస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ నేను 2 పెద్ద సైజు టొమాటోస్ని తీసుకొని పేస్ట్ చేసి వేస్తున్నాను. మీరు కావాలి అంటే కనుక ముక్కలుగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేవన్నీ నాటు టమాటాలు కాదు కదండి, అందుకని అవి అలాగే వేస్తే ముక్కలు ముక్కలుగా ఉంటాయి, దాన్ని తీసి పక్కన పెట్టేస్తున్నారు. అందుకని నేను ఇలాగా పేస్ట్ చేశాను, మీరు ఎలాగైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. వేసుకొని కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులో కారానికి, కర్రీకి సరిపడా కారం వేసుకోవాలి. మీ కారాన్ని బట్టి మీరు వేసుకోండి. నేను ఇక్కడ 2 టీ స్పూన్స్ వరకు కారము, 1.5 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. అలాగే జీలకర్ర మెంతులు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టీ స్పూన్స్ వరకు ధనియా పొడి కూడా వేసుకొని ఇదంతా కాస్త మసాలాకి పట్టి ఫ్రై అయ్యేలాగా జస్ట్ ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని రసం తీసుకుని దాన్ని ఇందులో వేసుకోవాలి. వేసుకుని కాస్త బాయిల్ అవ్వనివ్వాలి. ఇదంతా కలిపేసుకుని ఇందులోనే ఇప్పుడు మీరు క్వాంటిటీ చూసుకోవాలి, ఆ థిక్నెస్ని చూసుకొని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేయొచ్చు. నేను కొద్దిగా యాడ్ చేశాను వాటర్ అనేది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు జస్ట్ కొంచెం బాయిల్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, 2 సైడ్స్ ఎంత బాగా వచ్చాయో చూడండి కలరు. ఆ సైడ్స్ చూస్తుంటే ఫిష్ లాగా అలా బ్లాక్గా కనిపిస్తుంటుంది కదా స్కిన్, అలాగే అనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ లోపల చిన్నగా ఇలాగా హోల్ లాగా చేసుకోవాలి. యాక్చువల్గా స్టార్టింగ్లో మనం బనానా కట్ చేసుకున్నప్పుడు కూడా చేసుకోవచ్చు. నేనేంటి అంటే అన్నింటినీ అలా చేయలేదు, అందుకని జస్ట్ మీకు చూపిస్తున్నాను. 2-3 మాత్రమే అలా చేశాను. మనకి ఫిష్ లుక్ రావాలి అని అంటే మాత్రం మీరు బనానా కట్ చేసుకున్నప్పుడే రౌండ్గా చిన్న సర్కిల్ చేసుకున్నారనుకోండి, ఇలాగా కంప్లీట్గా అవుతుందన్నమాట. నేను ఇలా కట్ చేసి పెడితే అన్నింటికి మా పాప నిజంగానే ఫిష్ కర్రీ అనుకొని అస్సలు తినదు. అందుకని నేను ఒక 2-3 వాటికి మీకు చూపించడం మట్టుకు మాత్రమే నేను అలా కట్ చేశాను. మీరు పచ్చి బనానాగా ఉన్నప్పుడు మాత్రమే కట్ చేసుకోండి, ఈజీగా వస్తుంది. బాయిల్ అయిన తర్వాత ఏంటి అంటే చితికిపోతుంది, తీయడానికి రాదన్నమాట. ఇప్పుడు కాస్త పొంగొచ్చింది కదా, ఇప్పుడు అందులో మనకు జస్ట్ అవి వేసేసుకున్నాం అనుకోండి, ముక్కలు ఒక్కొక్కటిగా వేసుకోవాలి, అన్నీ ఒకేసారి కాకుండా వేసుకొని దాన్ని ఒక 5 మినిట్స్ వరకు బాయిల్ చేసాము అని అంటే సరిపోతుంది. సైడ్స్కి అంతా ఆయిల్ వచ్చేస్తుంది కదా, ఆ టైంలో కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ముక్క మరి ఇంకా ఇవి వేసిన తర్వాత ఎక్కువసేపు అవసరం లేదు, జస్ట్ 5 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. చూడండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉన్నప్పుడు ఆఫ్ చేసుకుంటే అది చల్లారాక ఇంకాస్త గట్టిగా అవుతుంది. అంతే, టేస్టీ టేస్టీ పులుసు రెడీ అయిపోయింది.